దా, ధర్నా చేస్తున్నారా? దా, ఫస్ట్ రెండు వెతికి తిని ధర్నా చేస్తా. అలాగే ఉంది కదా, అందుకని ఇంక తాడు కట్టారు. లోపలికి ఎవరిని రానివ్వట్లేదు. లైట్లు కూడా తీసేస్తున్నారు. మన పిల్లలు సరిగ్గా కనిపిస్తున్నారో లేదో తెలీదు.
రండి అరవకుండా. మమ్మీ, ఆ పిల్లలకు కూడా పెట్టు మమ్మీ.
అండి, అన్నం అయితే కలిపేసాను నేను మొత్తం. ఇవాళ కూడా తేలేదండి నేను టబ్బు. అన్నీ బకెట్లకి వేసేసుకొని అలాగ మళ్ళీ చికెన్ బాయిల్ చేసేసి క్యాన్లకి వేసేసి కలుపుకున్నా. కొద్దిగా లేట్ అయిపోయింది, అందుకే నేను వీడియో కూడా తీయలేకపోయా అప్పుడు నేను కలిపేటప్పుడు కుదరట్లేదని చెప్పేసి. హాయ్ చెప్పమ్మ కడెల్. వామ్మ ఇలా అంటే హనీ ఇట్రా, హనీ పప్ప. చీకటి పడిపోయింది టైం వచ్చేసి ఇవాళ. కానీ లేట్ లేట్గానే వెళ్తాను నేను అన్నం పెట్టడానికి. అన్నమ్మ వచ్చిందండి. హనీ హాయ్ చెప్పు. హోలమ్మ పిచ్చి పిల్లండి, రెండు కాళ్ళు బాగాలేదు వచ్చి ఏం చేస్తావు, పరిస్థితులు అలా వచ్చినాయి కదమ్మా. ఏమవుతులే, తగ్గిపోతులే, సరేనా, బాధపడమాకులే. మిగిలిందండి చివరికి. ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు, బ్రౌన్ అమ్మ కూడా లేదు. తెలుసు కదా బుద్ధిగా నువ్వు చెప్పు. దమ్మా ఓ ఓ ఏమైంది తల్లి కూతురు ఇద్దరు రండి రండి. దా, ధర్నా చేస్తున్నారా? దా, ఫస్ట్ రెండు వెతికి తిని ధర్నా చేస్తా. ఇట్రా బుడ్డి.
ఏం దీని అసలు ఇది?
దా.
మమ్మీ నాకు ఇస్తే నేను పైకి వెళ్ళేసి వస్తా, నువ్వు లేట్ చేస్తున్నావు.
సరే. బుడ్డిది ధర్నా చేస్తున్నాను ఫస్ట్ అంటే ఎందుకంట.
అది ఇటు పై పిల్ల పెట్టేసి వస్తాను, నువ్వు వెళ్ళి పెట్టి వాళ్ళే వస్తారు.
ఏంట్రా?
పెట్టు మమ్మీ, వాళ్ళు వస్తే తింటారులే కానీ వేస్ట్ అవ్వదు కానీ, పిల్ల ఆడకపోతారులే కానీ వస్తారు.
ఇట్రా, ఇట్రా. నువ్వు మళ్ళీ నా వెనకాల తిరిగి వస్తే మటుకు ఊరుకోను, తిను అన్నం.
మనం వెళ్ళిపోతే అదే కామ్గా ఉంటుంది లేరా.
కాబట్టి ఓ అది ఎందుకు ఉరికొస్తుందిరా బండాని?
నువ్వు పందిని కూడా పిలిచావంట మమ్మీ. ఇప్పుడు పంది కూడా వస్తే ఏది ఇటు నుంచి వస్తుంది మమ్మీ, ఇటు నుంచి వచ్చింది మమ్మీ ఇది.
గడ్డి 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 ఇట్రా ఇట్రా ఇట్రా.
ఏయ్ గద్ది గద్ది
వాళ్ళందరినీ తిన్నివ్వట్లు, అందుకని ఇట్రండి. సరే ఇట్రండి.
వాళ్ళు వెనక్కి తీసుకొని పెడతాను. పిల్లతలు రాలేదు కదా.
నేను వచ్చి చూస్తలే. నేను నైట్ కూడా అలాగే వచ్చారు, ఎప్పటికో వచ్చారు చిన్నపిల్లలు.
నువ్వు వచ్చి చూద్దాంలే నైట్లో.
నేను వస్తాగా.
అదే అదే, దీనికి ఎలా పెడతాం మరి? ఒకటి తిందరా?
లేదు మమ్మీ, దీని వరకు పెట్టాను, వచ్చి పిల్లల్ని ఎత్తి పెడతాను.
అదే అదే, నేను
ఎందుకంటే వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క చోట దగ్గర ఉంటున్నారు పిల్లలు.
ఇట్టించే వచ్చింది కాదు, పిల్లలు ఇటే ఉండి ఉంటారు నాకు తెలిసి.
చూద్దాం. తింటారు వీళ్ళు. పైకి వెళ్దాం పాపం, వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు.
నేను పక్కకు వస్తే తింటారు మరి.
అవును అదిగో ఇప్పుడు తింటుంది వచ్చి.
తిను, నువ్వు కూడా తిను బుడ్డి. అదే వాళ్ళు. అమ్మా నా నీ దగ్గర పెట్టు. లేక మీద.
రండి అరవకుండా.
రండి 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 రండి.
మమ్మీ ఆ పిల్లలకు కూడా పెట్టు మమ్మీ. వీళ్ళందరూ ఇప్పుడు వచ్చారు పరిగెత్తుకుని.
ఇద్దరు పిల్లలు.
అరే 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 అరే, ఇది కరెక్ట్ కాదు.
నీ కూతురు వచ్చింది కదా
ఇగో ఈ బుడ్డిది కూడా వచ్చింది మమ్మీ.
బ్లాక్ అమ్మాయి.
ఏ ఏంది ఏంది ఇదిగో మమ్మీ, ఇదేంది మమ్మీ
అదంటే ఏం చేద్దాం డబ్బుడి అది రావట్లేదే.
చెప్పు, ఏంది నీ బాధ?
పిల్ల వచ్చిందిగా బాగానే, దాని కూతుర్లు.
నిన్న కూడా నేను అటు తీసుకెళ్ళే పెట్టా.
సరే ఆకి మరి.
ఇదిగో ఆకిత్తా కొద్దిగా అటు చివరికి వెళ్ళి పెట్టేసిరా. అది తల్లిని రానిట్లా. నిన్న కూడా గద్దిచ్చే పెట్టా నేను. ఇదిగో.
బ్లాక్ అమ్మేదని.
Okay okay, cool down cool down రే, ఆగు. సరే సరే ఆగు. బుడ్డి పిల్లని రానిలేదు మమ్మీ నువ్వు. పిలు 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 పిలు, వచ్చింది వెళ్ళు. ఇదిగో నువ్వు వెళ్ళి అన్నం నేను ఓకేనా? నేను వెళ్ళి అటు పిల్లలకి పెట్టేసి వస్తాను నువ్వు. సరే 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 ఆగమ్మా. వీళ్ళందరూ వచ్చేసారు మమ్మీ. ఇంక పైకి వెళ్ళిపోదాం మనం.
వెళ్దాం వెళ్దాం చెప్తాను.
రాయ్
డబ్బుడి వాళ్ళ అమ్మ ఇక్కడే ఉందిలే.
అది కూడా అటే పోయింది, మళ్ళీ వాళ్ళతోనే వెళ్ళి తింటాను చూసా.
డబ్బులే నువ్వేంత పదండి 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 పదండి. దా రాబుడ్డి, ఇటు రండి, ఎలాండి పిల్లసాని ఇటు రండి రండి, నా దగ్గర ఏం లేదు, వెళ్ళు. ఇక్కడైతే కరెంట్ లేదండి. ఇది తాడు కట్టారు, వాటర్ అయితే అలాగే ఉంది కదా, అందుకని ఇంక తాడు కట్టారు. లోపలికి ఎవరిని రానివ్వట్లేదు, లైట్లు కూడా తీసేస్తున్నారు. మన పిల్లలు సరిగ్గా కనిపిస్తున్నారో లేదో తెలీదు. అక్కడికి బండి లైట్ వేసేసాను నేను. ఇదిగోండి వరుసగా. పెడిగిరి అయితే లేదండి, పెడిగిరి తెప్పిస్తాను నేను. ఓన్లీ ఉన్న అన్నం వరకు వేసేసాను నేను. కాస్త చీకటిగా ఉందని అనుకోవద్దు. అప్పుడు వెళ్ళి తిరుప తిరుప అమ్మ ఇప్పుడు వచ్చినాం వీడు.
దా ఇటు రా బుడ్డి, ఇడిపిల్లి తడిపోతావు
వస్తున్నా అక్కడ అది పిల్లలు
నువ్వు. చూద్దాం. సరిపోయింది. ఇంకోటి వచ్చాడా?
తేరాబాలు ఎక్కువైపోయింది పిల్లలు.
పిల్ల తల్లి వచ్చింది. ఉందిగా, ఉంది ఉంది ఉందిలే.
వాడు రావట్లేదు కదా ఇప్పుడు కదా.
ఆడ వచ్చి తింటాడులే, ఆడే తింటాడు తింటాడు.
వెయిట్ అమ్మ లేదేం లేదురా, అడ్రస్ లేదు.
ఏమో ఎడిపోయింది.
అదే వాళ్ళిద్దరు అలిగారు. ఏమైందిరా? అరే పిల్లని ఏమంటున్నారా మీరు?
సరే సరే రా, రిటర్న్లో పెడతా. ఇప్పుడు వెళ్తే మన వాళ్ళ వెనకాల వస్తారు అందరూ, అందరూ వెనకాలకు వస్తారు మమ్మీ, అందరూ వెనక్కి వస్తారు మమ్మీ.
రండి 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 రండి. ఎక్కు ఎక్కు పైకెక్కు,
ఓ మీ యాషాలు మీరు.
ఎక్కు పైకెక్కు. అది ఎక్కట్లా పైకి.